Everyone, welcome to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇది సెప్టెంబర్ 7న వినాయక చవితి పూజ చేసుకున్నాక హాస్పిటల్కి వెళ్ళానన్నమాట. అది ఎందుకు అనేది నేను చెప్తాను. ఇది వచ్చేసి వర్షంలో సెప్టెంబర్ 8న స్కాన్ తీయించుకోవటానికి వెళ్తున్నానన్నమాట, ఏబీసీ ఇమేజింగ్కి, విజయవాడ. సో ఎందుకు అంటే నేను 2 ఇయర్స్ నుంచి ఇబ్బంది పడుతున్నాను. 2 ఇయర్స్ కాదు, ఇంకా ఎక్కువే. Adenomyosis are endometrium అంటారు. గైనెక్ ప్రాబ్లము, overbleeding అయిపోయి 15 డేస్కే బ్లీడింగ్ అవ్వడం, అలాగే 7 డేస్కే రిపీట్ అయిపోతూ ఉంటుంది నాకు పీరియడ్స్ ఒక్కొక్కసారి. అందుకని చెప్పి నేను మెడిసిన్ అయితే యూస్ చేశానన్నమాట. 22లో నాకు ఈ ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది. బట్ నేను అశ్రద్ధ అంటే అట్లా భరిస్తూ భరిస్తూ 23 ఏప్రిల్లో అయితే నేనైతే వెళ్ళానన్నమాట హాస్పిటల్కి. సెప్టెంబర్ 8న ఏబీసీ ఇమేజింగ్కి వెళ్ళి స్కాన్ తీయించుకున్నా. ఇది వచ్చేసి 2023లో 1 ఇయర్ పాటు భరించి వెళ్ళానన్నమాట నేను ఈ హాస్పిటల్కి అయితే. మంచి డాక్టరు. సో ఇదిగోండి, ఏప్రిల్ 28న వెళ్ళాను. అలా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అని చెప్పి మెడిసిన్ అయితే ఇచ్చారు. అలా యూస్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత నాకు ఏంటంటే, సో ఇక్కడైతే 2023 ఏప్రిల్ 28న స్కాన్ తీయించుకున్న రిపోర్ట్ అనమాట, abdomen scan. So grade 1 fatty liver అని వచ్చింది. అది ఆబ్వియస్గా అందరికీ ఉంటూనే ఉంటుంది. అలాగే గాల్ బ్లాడర్లో 8 mm స్టోను అప్పుడు 23లో, అండ్ రైట్ కిడ్నీ లెఫ్ట్ కిడ్నీలో కూడా స్టోన్స్ అయితే ఉన్నాయి. ఇవి నాకు పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. నెక్స్ట్ అలాగే యూటరస్ బల్కీ అయిందనమాట, 81 mm దాకా వెళ్ళింది. అండ్ దాని చుట్టూతా థిక్ లైనింగ్ ఫామ్ అయిపోయి కింద లేయర్లో ఇన్ఫెక్షన్ అయితే వచ్చిందనమాట. అప్పుడే డాక్టర్ చెప్పారు ఆగచ్చు, బట్ రిమూవ్ అయితే చేయాలి యూటరస్ అనేది చెప్పారనమాట. సో ఇదిగోండి, bulky uterus with focal adynimiosis changes. Adenomyosis అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు overbleeding అయిపోయి నీరసం అయిపోయి బ్లడ్ కంటెంట్ అంతా తగ్గిపోయి ఇట్లా అవుతుంది అనమాట. కొంతమందికి irregular periods 2 to 3 months అలా అవుతుంది. బట్ నాకు 15 డేస్కి 7 డేస్కి రిపీట్ అయిపోతూ ఉంటుందన్నమాట. దానివల్ల బాడీలో చేంజెస్ వచ్చేసి బ్లడ్ కంటెంట్ తగ్గిపోయి కళ్ళు తిరగడం, అలాగే కడుపులో తిప్పడం ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఆ టైంలో నాకు అలాగే యుటరస్లో చిన్న పాలిప్ అయితే డెవలప్ అయ్యింది. సో డిఎంసీ చేసి పాలిప్ అనేది కూడా రిమూవ్ చేశారనమాట అక్టోబర్ 17, 2023లో. దాని తర్వాత మళ్ళీ నాకు మంత్లీ రెగ్యులర్గా వచ్చేసినాయి పీరియడ్స్. సో ప్రాబ్లం లేదు అనుకున్నాను. అయితే ఇంకా మళ్ళీ మొన్న వరదలకి ముందు వచ్చినాయి అనమాట పీరియడ్స్. బట్ మళ్ళీ 7 డేస్కే రిపీట్ అయిపోయి బాగా overbleeding అయితే అయిపోయిందనమాట. ఇంకా వరదలు తగ్గిన తర్వాత, ఈ నీళ్ళు అది పోయిన తర్వాత ఇంకా సెప్టెంబర్ 7న అయితే ఇక్కడికి వెళ్ళానమాట. ఎందుకంటే విజయవాడ వెళ్ళే అవకాశం లేదు వర్షాలు అని చెప్పి. సో ఈ భవానీపురంలో ఈ మేడం కూడా చాలా ఫేమస్ అనమాట, ఫేమస్ గైనకాలజిస్ట్ ఈ చుట్టుపక్కల. సో ఇక్కడికైతే వెళ్ళానమాట. ఇక్కడ కూడా స్కాన్ తీయించుకోమన్నారు. అండ్ ఆ స్కాన్ కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది రీసెంట్గా 2024 సెప్టెంబర్ 8న తీసిన స్కాన్ రిపోర్ట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి గాల్ బ్లాడర్ వచ్చేసి అక్కడ లాస్ట్ ఇయర్ 8 mm ఉంటే ఇప్పుడు 20 mm అయిపోయింది స్టోను. అలాగే కిడ్నీ స్టోన్స్ కూడా అంతే ఉన్నాయి.
5 mm and 6.4 mm ఉన్నాయి. umbalicalhernia కూడా ఫామ్ అయింది. అది పార్ట్ ఆఫ్ ఇంటెస్టైన్ బల్జ్ అయ్యి అబ్నార్మల్ మజిల్స్ ఫామ్ అయ్యి బెల్లీ బటన్ ఫామ్ అయింది. మజిల్స్ అన్ని వీక్ అయ్యి బొడ్డు చుట్టూ విపరీతమైన నొప్పి.
ఈ యూటరస్ వచ్చేసి 84కి వెళ్ళిపోయింది అనమాట. లాస్ట్ ఇయర్ 81 ఉంది, ఇప్పుడు 84కి వెళ్ళిపోయింది. అండ్ అలాగే ఇన్ఫెక్షన్ కూడా బాగా పెరిగిపోయింది. సో దాని చుట్టూతా పొరలాగా వచ్చేసి ఇన్ఫెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ మీకు చూపిస్తాను నేను. మేడం చెప్పారు, ఇదిగో ఇలా ఉండేది ఇంత బల్కీ అయిపోయింది నీకు, ఈ కింద పార్ట్ అంతా కూడా ఇన్ఫెక్షన్ అయితే వచ్చేసింది. అలాగే ఎక్కువ వైట్ డిశ్చార్జ్ అయితే ఉంది. సో స్కాన్ తీయించుకుంటారా, అప్పుడు ఏం చేద్దాము అనేది ఆలోచిద్దాము, యూటరస్ తీయడమా లేకపోతే మళ్ళీ హార్మోన్స్ ట్యాబ్లెట్స్ వాడి చూద్దాము అన్నారు. సో ఏమవుతుంది, surgery చేయించుకోవాలా లేదా అనేది ఆలోచిస్తున్నాను. డాక్టర్ ఏం చెప్తారు అనేది చూడాలన్నమాట. మళ్ళీ ఇవాళ కానీ రేపు కానీ, అంటే ఇవాళ సెప్టెంబర్ 10th అనమాట, ఇవాళ ఈవినింగ్ అయితే వెళ్దాం అనుకుంటున్నాను మళ్ళీ. సో వెళ్ళిన తర్వాత ఏం చెప్తారు అనేది చూడాలి. సో ఈలోగా 7 డేస్కి ఈ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట, వైట్ డిశ్చార్జ్ పోవడానికి. అలాగే వజినల్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. సో ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే మెయిన్గా లేడీస్కి అయితే బాగా ఇంపార్టెంట్ తెలుసుకోవాల్సిన విషయాలన్నమాట. సో ఇది అందుకని నేను చెప్తున్నాను. నాలాగా చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు, బట్ బయటికి చెప్పుకోలేరు. బట్ ఏదైనా సరే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయడం అయితే ముఖ్యం అనమాట. అందుకనే ఇంత వివరంగా చెప్పకూడని పాయింట్స్ కూడా నేనైతే చెప్తున్నాను. సో మళ్ళీ కొత్తగా వచ్చిన రిపోర్ట్లో పాలిప్ కూడా డెవలప్ అయ్యిందనమాట. ఆ పాలిప్ ఉంటే రప్చర్ అయ్యి బ్లీడింగ్ స్పాటింగ్ కనిపిస్తూనే ఉంటుంది. సో నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత వీక్ అయిపోయానో. విపరీతమైన కడుపులో నొప్పి, ఈవెన్ వరదల్లో కూడా అట్లా బ్లీడింగ్ అయ్యి వాటర్ లేక అసలు చాలా ఇబ్బంది అనిపించింది. సో ఇక వినాయక చవితి ముందు 2-3 డేస్ ముందు ఆగిందనమాట. అప్పుడు మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకుని తలస్నానం చేసి అప్పుడు పూజ చేసుకుని ఆ రోజే ఇంకా వెంటనే వెళ్ళిపోయాను అనమాట హాస్పిటల్.
ఈవినింగ్ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చాను. 3 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గాల్ బ్లాడర్ స్టోన్ కూడా ఇబ్బందే, అండ్ హెర్నియా ప్లస్ adynimiosis అంటే uterusremoval చేయాలి గర్భసంచి అనేది అని చెప్పారనమాట. శ్రేయాస్ హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. గ్రీన్ మేడము ఓన్లీ uterusremoval చేస్తానన్నారు. శ్రేయాస్ హాస్పిటల్లో ఈ hernia plus gallbladderremoval చేయాలి, అక్కడ సార్ సజెషన్ తీసుకుందామన్నారు. ఇప్పుడైతే వెళ్ళాలి.
సో శ్రేయాస్ హాస్పిటల్కి వెళ్ళాలన్నాను కదా, సెప్టెంబర్ 10న భవానీపురం చర్చ్ సెంటర్కి ఎదురుగా ఉన్న శ్రేయాస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి అయితే వచ్చేసాను. లోపలికైతే వెళ్తుంటే కింద వినాయకుడిని అయితే ఏర్పాటు చేశారనమాట. అక్కడ కూడా దర్శనం అయితే చేసుకున్నాను. ఆ దేవుడికి దండం పెట్టుకున్నాను. నాకు ట్రీట్మెంట్ సరిగ్గా జరగాలి, ఎటువంటి ఆటంకం లేకుండా మంచి జరగాలి అని ఆ వినాయకుడిని మొక్కుకుని లోపలికైతే వెళ్ళానన్నమాట. డాక్టర్ గారిని కలిశాను.
సో ఇవాళ వచ్చేసి 10th September అనమాట. శ్రేయాస్ హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ఉర్మిళానగర్ చర్చ్ సెంటర్ అనమాట, భవానీపురం. సో ఇక్కడైతే వెళ్ళిన తర్వాత అడిగారు అన్నీ. ఇక్కడ మీరు డేట్ చూడొచ్చు,
September 10th.
And abdominal pain since 1 to 2 months, upper and lower. అప్పర్లో ఎక్కువ పెయిన్ ఉందని చెప్పాను, లోయర్లో తక్కువ. And no fever, no vomitings, no jaundice. నాకు నౌసియా, కళ్ళు తిరుగుతున్నట్టు, వామిటింగ్ సెన్సేషన్లా ఉందన్నమాట. And bladder and bowel movements నార్మల్గా ఉన్నాయి. ఇవన్నీ అడిగి రాసుకున్నారనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి soft mild tendency in epigastric region, అంటే పొట్ట చెక్ చేసి రాశారనమాట. అంబలికల్ డిఫెక్ట్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి స్కాన్ రిపోర్ట్స్ మొత్తం ఇక్కడ రాసుకున్నారనమాట. అండ్ నెక్స్ట్ అలాగే దీనికైతే మెడిసిన్ ఏమీ ఉండదు, ఈ మూడు కలిపి ఒకేసారి చేయించుకోవాలి అని చెప్పి ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. మీకు మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి మెయిన్గా, bulky uterus, umbilical hernia and gall bladder stone. And gall bladder stone కనుక ఉంటే అప్పర్ అబ్డామిన్ పెయిన్ అయితే వస్తుంది, నాకు అది వస్తుంది. అలాగే బ్లాటింగ్ అనేది ఉంటుంది. ఆ స్టోన్ కనుక ఇంక్రీజ్ అయితే కనుక ఇలాగా మనకి లివర్లోంచి ఎవ్రీడే కొంత బైల్ జ్యూస్ అనేది ఇలా గాల్ బ్లాడర్లోకి అయితే వస్తుంది. స్టోన్ కనుక పెరిగితే ఆ బైల్ జ్యూస్ అనేది ఇందులోకి వెళ్లకుండా స్టాప్ చేసేస్తుంది. స్టాప్ చేస్తే కనుక మనకి జాండీస్ అయితే ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ఇది గాల్ బ్లాడర్ అంతా కుళ్ళిపోతుంది, అప్పుడు ఇన్ఫెక్షన్ ఏర్పడిద్ది. దానికన్నా ముందే తీయించుకోవడం బెటర్ అని చెప్పారనమాట ఈ గాల్ బ్లాడర్ అనేది. అలాగే ఈ బల్క్ యూటరస్ అనేది కంపల్సరీ తీయాలి. ఇది ఏమవుతుంది అంటే మనకి irregualarperiods కానీ లేదా వెంట వెంటనే పీరియడ్స్ రావడం అనేది జరుగుతుంది. వెంట వెంటనే పీరియడ్స్ రావడం అనేది మెనోరేజియా అంటారంట, సార్ రాశారు. అండ్ లోవర్ అబ్డామిన్ పెయిన్ అయితే ఉంటుంది, ఇదైతే నాకు ఉంది. అండ్ ఈ umbalicalhernia అనేది స్మాల్గానే ఉంది. బట్ ఈ రెండు మనం లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం కాబట్టి ఈ హెర్నియా కూడా రిమూవ్ చేసేసుకోవడం బెటరు. మూడు ఒకేసారి కీ హోల్ surgery అంటారు కదా, త్రీ ప్లేసెస్లో చిన్న చిన్న హోల్స్ లాగా పెడతారనమాట. పెట్టి వీటన్నిటిని రిమూవ్ చేసేస్తారు. సో ఒకేసారి మత్తిచ్చి రిమూవ్ చేసుకోవడం బెటరు. ఈ రెండు అయితే కంపల్సరీగా తీయించుకోవాలి, gall bladder and bulky uterus అనేది. hysterectomy అంటారు ఈ బల్కీ యూటరస్ రిమూవ్ చేసే surgery ని. అండ్ దాంతోపాటు ఇది కూడా తీసుకోవడం బెటరు, ఈ హెర్నియా అనేది. ఇది తీయకపోతే ఇది కూడా ఇంకా సివియర్ అయిపోయి ఫ్యూచర్లో ప్రాబ్లం అయితే వస్తుంది. అప్పుడు ఇంకా డేంజర్ పొజిషన్ అనేది వెళ్ళిపోతుంది. సో మూడు కలిపి ఒకేసారి చేద్దాము అన్నారు. అలాగే 1 మంత్ టైం అయితే ఇచ్చారనమాట. సో ఈ 1 మంత్ అయిన తర్వాత మీకు ఎప్పుడైతే అప్పుడు వచ్చి మమ్మల్ని కన్సల్ట్ చేస్తే మనము అరేంజ్మెంట్స్ చేసుకుందాము అని చెప్పారు. సో ఇప్పుడైతే ఈ 1 మంత్ కూడా మెడిసిన్ అయితే ఏమీ ఉండదు, ఎక్కువ వాటర్ తాగాలని చెప్పారనమాట. సో ఇది ప్రెజెంట్ పొజిషన్ అయితే. సో 1 మంత్ తర్వాత నేనైతే surgery చేయించుకుంటాను. సో అది కంపల్సరీగా ఈ 3 surgeries అయితే చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏర్పడిందనమాట. సో ఇది నేను surgery అయిన తర్వాత పోస్ట్ చేద్దామా ముందు చేద్దామా అని ఆలోచిస్తున్నాను. సో ఇదండి నా పొజిషన్ అయితే. 3 సర్జరీలు ఒకేసారి చేయించుకోవాల్సిన పొజిషన్ అయితే వచ్చిందన్నమాట.